ఈ రోజుల్లో ప్రజలు సరిగ్గా ఊపిరి తీసుకోవడం మర్చిపోయారు. ఊపిరి తీసుకుంటున్నాము అంటే మనం మన ప్రాణశక్తిని తీవ్ర స్థాయిలో తీసుకుంటున్నాము. ఈ ప్రాణశక్తి తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు మాత్రమే మనం మన పనులను సరిగ్గా చేయగలం. శక్తి అధిక స్థాయిలో తీసుకుని సమతుల్యం చేయడానికి రుద్రాక్షను కూడా మనం ధరించవచ్చు. అది మీ శరీరానికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అంటకుండా ఉంచడంలో సహాయపడుతుంది. అలాగే మన ఆరాని శుద్ధి చేస్తుంది. మెదడులో ఉండే న్యూరాన్స్ సక్రమంగా పనిచేయడానికి సహకరిస్తుంది. లేదా పంచలోహాలతో నిర్మితమైన కంకణధారణ చేయడం వల్ల కూడా ఇలాంటి ఫలితాలను పొందవచ్చు. లోహం ధరిస్తే శక్తిలో మార్పు ఎలా వస్తుంది అనుకుంటున్నారా? లోహం ద్వారా విద్యుత్ తరంగాలు ప్రవహిస్తాయి. శక్తి కూడా ఒక విద్యుత్ తరంగం లాంటిది. ఆ పంచలోహాలు వాటిని తీసుకుంటాయి మరియు శుద్ధి చేస్తాయి. అందుకే దేవాలయ గోపురం పంచలోహాలతో నిర్మిస్తారు. అవి విశ్వంలో ఉండే కాస్మిక్ ఎనర్జీని తీసుకొని నేరుగా విగ్రహానికి మరియు గాలి గోపురానికి అందిస్తాయి. దేవాలయం మరియు దాని చుట్టుపక్కల ప్రాంగణం అంతా పాజిటివ్ ఎనర్జీతో నింపబడుతుంది.